నమస్తే friends, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో గవ్వలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇందుకోసం ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదాని, అలాగే అరకప్పు కంటే కొంచెం తక్కువ బియ్య పిండిని తీసుకొని ఇందులోకి చిటికెడంత సాల్ట్ వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్ డవ్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట సేపటి తర్వాత ఈ పిండిలో నుంచి చిన్న పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ వచ్చేటట్టు చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ సైజులో ఉంటే సరిపోతాయండి. మిగతా అన్నిటిని కూడా అలాగే చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత గవ్వల మిషన్ ఉంటుందండి. గవ్వల మిషన్తో స్లోగా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా నొక్కి పట్టి చేశారంటే ఈ విధంగా చేస్తే అన్నీ అలాగే వస్తాయి. ఈ మిషన్ అనేది ఎక్కడైనా దొరుకుతుందండి. మార్ట్స్లో కానీ డీమార్ట్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలని ఒకటొకటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో గవ్వలు వేసేటప్పుడు స్టవ్ని కంప్లీట్గా సిమ్లోకి పెట్టుకొని గవ్వలు వేసుకోండి. గవ్వలు వేసాక కూడా వెంటనే గరిటె పెట్టి కలపమాకండి. స్లోగా ఒక 2-3 నిమిషాల తర్వాత గరిటె పెట్టి కలుపుకోండి. ఒకసారి చుట్టూరా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక అరకప్పు చక్కెర తీసుకోవాలి. చక్కెర కరగటానికి కొన్ని నీళ్లు పోసుకొని చక్కెరని బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పాకం అనేది ఈ విధంగా వస్తే సరిపోతుందండి. మీకు సింపుల్గా చెప్పాలంటే పాకం కొంచెం తీసి వాటర్లో వేసారంటే పాకం అనేది స్ప్రెడ్ కాకుండా అక్కడే ఉండిపోయిందంటే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేయించుకున్న గవ్వల్ని కూడా పాకంలో వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకుంటూ ఉన్నారంటే పాకం అనేది గవ్వలకి ఈ విధంగా పడుతుంది. మనం కలుపుతుంటూనే వెంట వెంటనే ఆరిపోతుందండి పాకం. ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం హార్డ్గానే ఉంటుంది కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో మరెన్నో సింపుల్ రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching. See you the next vlog.